ఓం నమః శివాయ. భారత మాతా శివశక్తి అవతార్ సత్య గీతా మురళీ తేదీ పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. ప్రభాత పాఠము పూర్వ తేదీ పంతొమ్మిది ఆరు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది. ప్రియమైన పిల్లలు, చాలా బంధనములో ఉన్నవారు ప్రేమ యొక్క కన్నీళ్లను కారుస్తారు. అవి దుఃఖం యొక్క కన్నీళ్లు కావు. ఆ కన్నీళ్లు ముత్యాలుగా మారిపోతాయి. బంధనములో ఉన్నవారి స్మృతి తక్కువేమీ కాదు. వారు బంధనములో ఉండవచ్చు, సేవ కూడా చేయలేకపోవచ్చు. కానీ వారి యొక్క స్మృతి ద్వారా చాలా బలము లభిస్తుంది. స్మృతిలోనే చాలా విషయాలు ఇమిడి ఉన్నాయి. ఈ విషయము పిల్లలకు కూడా తెలుసు, బాప్దాదాకు కూడా తెలుసు. ఓం శాంతి యొక్క అర్థము నేను ఆత్మను, శాంతి స్వరూపాన్ని, పరమాత్మని మాత్రము శాంతి సాగరుడు, సుఖం యొక్క సాగరుడు, పవిత్రత యొక్క సాగరుడుగా పిలుస్తారు. పరమాత్మను మొట్టమొదటిగా పవిత్రతా సాగరుడుగా పిలుస్తారు. పవిత్రత అవడంలోనే మనుషులకు కష్టం కలుగుతుంది. ఈ పవిత్రతలో కూడా చాలా గ్రేడ్స్ ఉన్నాయి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోగలుగుతారు. గ్రేడ్స్ కూడా పెరుగుతూ ఉంటాయి. ఇప్పటికీ మనం ఇంకా సంపూర్ణము కాలేదు. ఒక్కొక్కరిలో ఒక్కో రకమైన లోపాలు తప్పకుండా ఉన్నాయి. దేహాభిమానం తర్వాతనే ఈ లోపాలన్నీ కూడా వస్తాయి. కొద్ది మందిలో ఎక్కువగా ఉంటాయి, కొద్ది మందిలో తక్కువగా లోపాలు ఉండవచ్చు. ఇప్పుడు మీరు వజ్రంగా తయారవుతున్నారు, అమూల్యమైన రత్నాలుగా తయారవుతున్నారు. రత్నాలలో కూడా చాలా చాలా లోపాలు ఉంటాయి. రకరకాల వజ్రాలు ఉంటాయి. ఆ లోపాలను సూక్ష్మదర్శిని ద్వారా పరిశీలించాల్సి ఉంటుంది. ఏ విధంగా అయితే తండ్రికి అర్థం చేయిస్తారో అదేవిధంగా పిల్లలకు కూడా అర్థం చేయించడం జరుగుతుంది. రత్నాలు కదా, రత్నాలన్నీ కూడా నమస్కారార్హత కలిగి ఉన్నవి. ముత్యము, మణి, పుష్పరాగము ఇవన్నీ కూడా అర్హత కలిగి ఉన్నాయి. అవన్నీ కూడా భిన్న రకాలకు చెందినవి. అందరూ కూడా నెంబర్ వారు పురుషార్థానుసారంగానే ఉంటారు. బేహద్దు యొక్క తండ్రి అవినాశి జ్ఞానరత్నాల స్వర్ణకారులు. వారు ఒకే ఒక్కరు. స్వర్ణకారులు అని వారిని మాత్రమే అంటారు. జ్ఞానరత్నాలను ఇస్తారు. ఈ రథము కూడా స్వర్ణకారులే. రత్నాల యొక్క విలువ వీరికి బాగా తెలుసు. ఆభరణాలను సూక్ష్మదర్శినితో పరిశీలించాల్సి ఉంటుంది. వీటిలో ఎలాంటి లోపాలు ఉన్నాయా తెలుసుకోవడానికి, ఇది ఎలాంటి రత్నము, ఎంతవరకు సేవాధారిగా ఉన్నారు? రత్నాలను చూడాలనే కోరిక కలుగుతుంది. ఒకవేళ మంచి రత్నమైనట్లయితే దానిని చాలా ఇష్టంగా చూస్తాము. ఇది చాలా బాగుందని కూడా చెబుతారు. అలాంటి వాటిని స్వర్ణిమ పెట్టెలో ఉంచాల్సి ఉంటుంది. పుష్పరాగం లాంటి వాటిని స్వర్ణిమ పెట్టెలో ఉంచరు. వీరంతా కూడా బేహద్ యొక్క రత్నాలుగా తయారవుతున్నారు. ప్రతి ఒక్కరూ తమ హృదయాన్ని తామే అర్థం చేసుకోవాలి. నేను ఏ రకమైన రత్నాన్ని, నాలో ఏమైనా లోపాలు ఉన్నాయా? ఏ విధంగా అయితే ఆభరణాలను చాలా సూక్ష్మంగా పరిశీలించడం జరుగుతుందో అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా తమని తాము చూసుకోవాలి. నాలో ఏమైనా లోపాలు ఉన్నాయా? అవి భౌతికమైన రత్నాలు, వాటిని చైతన్యమైన మనుషులు చూస్తారు. మీరు చైతన్యమైన రత్నాలు. ప్రతి ఒక్కరూ తమను తామే పరిశీలించుకోవాలి. ఎంతవరకు సబ్జపరి ఇంద్రనీలంగా తయారయ్యామో తెలుసుకోవాలి. ఏ విధంగా అయితే పుష్పాలలో కూడా సదా గులాబీ మున్నగు పుష్పాలు ఉంటాయో అలాగే మీలో కూడా నెంబర్ వారీగా ఉంటారు. ప్రతి ఒక్కరూ తమని తాము చాలా బాగా అర్థం చేసుకోవచ్చు. మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. మేము దినమంతా ఏమి చేశామో, ఎంతవరకు బాబాని స్మృతి చేశామో, ఇదంతా కూడా బాబా తెలియచేశారు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కూడా తండ్రిని స్మృతి చేయాలి. తండ్రి భక్తులకు కూడా తెలియచేయడం జరిగింది. ఒక ఉదాహరణను కూడా ఇవ్వడం జరిగింది. తండ్రి పిల్లలకు తెలియచేస్తారు. వీరికి తెలుసు భక్తులు ఎప్పుడు కూడా దేవతలుగా కాలేరు. అది కూడా ఉదాహరణ ఇవ్వబడింది. ప్రతి ఒక్కరూ తమని తాము తెలుసుకోగలుగుతారు. ఏ తండ్రి ద్వారా అయితే మనము వజ్రాలుగా తయారవుతున్నామో వారిపైన మనకు ప్రేమ ఎంతవరకు ఉంది? నా వృత్తి ఇతర విషయాల వైపు వెళ్ళట్లేదు కదా? నాలో ఎంతవరకు దైవీ స్వభావము ఉన్నది? స్వభావమే మనుషులను చాలా వేధిస్తుంది. ప్రతి ఒక్కరికి మూడవ నేత్రం లభించింది. దాని ద్వారానే స్వీయ పరిశీలన చేసుకోవాలి. ఎక్కడ వరకు నేను తండ్రిని స్మృతి చేయగలుగుతున్నాను? ఎంతవరకు నా యొక్క స్మృతి తండ్రికి చేరుతోంది?
తండ్రి యొక్క స్మృతిలో పులకించిపోవాలి. కానీ తండ్రి స్వయంగా తెలియచేస్తున్నారు, మాయ తప్పకుండా విఘ్నాలను వేస్తుంది, అంతగా సంతోషించకుండా అడ్డుకుంటుంది. పిల్లలకు తెలుసు, ఇప్పుడు మేము పురుషార్థం చేస్తున్నాము, ఫలితాలు చివరిలో వస్తాయి. ప్రతి ఒక్కరూ తమను తాము పరిశీలించుకోవాలి. మీలోని లోపాలను మీరు తీసివేయగలరు. స్వచ్ఛమైన వజ్రంగా తయారవ్వాలి. ఒకవేళ ఏమాత్రమైన లోపం ఉన్నట్లయితే దాని యొక్క విలువ తగ్గిపోతుంది. ఇవన్నీ కూడా రత్నాలు కదా. తండ్రి తెలియచేస్తున్నారు, పిల్లలు పవిత్రంగా విలువైన వజ్రాలుగా తయారు కావాలి. పురుషార్థము చేయడానికి విభిన్నమైన విషయాలను తండ్రి అర్థం చేయిస్తారు. ఈరోజు బాప్దాదా తమ యొక్క ఆసనం నుంచి లేచి అందరి మధ్యలో పరిక్రమ చేశారు. అందరికీ దృష్టిని ఇచ్చారు. ఈరోజు బాబా ఎందుకు మధ్యలో లేవలసి వచ్చింది? ఎవరెవరు సేవాధారి పిల్లలు ఉన్నారు? ఎందుకంటే వారు తరగతి గదిలో ఎక్కడెక్కడో కూర్చుంటారు. తండ్రి స్వయంగా లేచి వారిలో ఎలాంటి గుణాలున్నాయి, ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవడానికి పరిక్రమ చేశారు. పిల్లలందరూ కూడా సన్ముఖంలో కూర్చున్నారు. అందరూ కూడా చాలా ప్రియంగానే ఉన్నారు. కానీ నెంబర్ వార్ పురుషార్థం అనుసారంగా ప్రియంగా అనిపిస్తారు. తండ్రికి తెలుసు ఎవరెవరిలో ఎలాంటి లోపాలు ఉన్నాయి. తప్పకుండా ఏవో లోపాలైతే ఉంటాయి. ఎందుకంటే తండ్రి ఎవరి శరీరంలో ప్రవేశించారో వారు కూడా స్వీయ పరిశీలన చేసుకుంటారు. ఇక్కడ బాప్ దాదా ఇరువురు కలిసి ఉన్నారు. ఎంతగా ఇతరులకు సుఖాన్ని ఇస్తారో, దుఃఖాన్ని ఇవ్వకుండా ఉంటారో వారిని ఎవరు కూడా మరుగున పరచలేరు. గులాబీ ముత్యాలను ఎవరు కూడా దాచి ఉంచలేరు. తండ్రి పిల్లలకు అన్ని విషయాలను అర్థం చేయించి ఆ తర్వాత కూడా తెలియచేస్తారు, నన్ను నిరంతరము స్మృతి చేయాలి, దాని ద్వారానే మీలోని మలినాలు తొలగిపోతాయి. స్మృతి చేసే సందర్భంలో రోజంతా ఏమి చేశారో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. నాలో ఉన్న ఎలాంటి అవగుణాల వల్ల తండ్రి హృదయంలో స్థానము సంపాదించలేకపోతున్నాను. హృదయంలో స్థానం సంపాదిస్తేనే రేపు సింహాసనం లభిస్తుంది. తండ్రి మధ్యలో లేచి పిల్లల్ని చూశారు. తమ యొక్క హృదయ సింహాసనం మీద ఎవరు ఆసీనులవుతారా తెలుసుకోవడానికి. సమయము సామీప్యంలోకి వచ్చిన కొలది మేము ఎంతవరకు ఉత్తీర్ణులవుతామో ఆ విషయము స్వతహాగానే తెలిసిపోతుంది.
ఫెయిల్ అయ్యే వారికి కూడా ముందు నుండి తెలిసిపోతుంది, మాకు మార్క్స్ తప్పకుండా తక్కువ వస్తాయని అర్థం చేసుకుంటారు. మీకు కూడా తెలుసు మాకు ఎన్ని మార్కులు లభిస్తాయి. మనము ఎవరి విద్యార్థులము? తండ్రి యొక్క విద్యార్థులము. మనము బాపు దాదా ద్వారా చదువుతున్నామన్న విషయము గుర్తుందా? అలాంటప్పుడు ఎంత సంతోషం ఉండాలి. తండ్రి ఎంతగా మనల్ని ప్రేమిస్తారు, ఎంత మాధుర్యమైన తండ్రి వారు. ఎలాంటి కష్టాన్ని వారు కలగనీయరు. కేవలము చక్రాన్ని స్మృతి చేయమని చెబుతారు. విస్తృతంగా చదవాల్సింది ఏమీ లేదు. ఏం ఆబ్జెక్ట్ మనకు లభించింది, ఆ విధంగా మనం తయారు కావాల్సి ఉంది. దైవీ గుణాల యొక్క ఏం ఆబ్జెక్ట్ మనకు లభించింది? సన్యా సన్యాసులకు దైవీ గుణాల గురించి తెలియదు. సన్యాసులు ఎప్పుడూ కూడా లక్ష్మీనారాయణుల ముందుకు వెళ్ళి ఈ విధంగా చెప్పరు, మీరు సర్వగుణ సంపన్నులు, మేము నీచులము పాపులము అని చెప్పజాలరు. కానీ మీరు మాత్రము ఇలా చెబుతారు. సన్యాసులు నివృత్తి మార్గానికి చెందినవారు. అక్కడికి వెళ్ళి సన్యాసులు ఏమి చేస్తారు? సన్యాసులకు అక్కడ ప్రవేశము లేదు. పిల్లలకు మీకు తెలుసు, దైవీ గుణాలను ధారణ చేసి లక్ష్మీనారాయణులుగా పవిత్రంగా అవ్వాలి. అప్పుడే మాలలో స్థానం లభిస్తుంది. బేహద్దు యొక్క తండ్రి మనల్ని చదివిస్తున్నారు, సంతోషము అవుతుంది కదా. తండ్రి తమ సమానంగా పవిత్రంగా జ్ఞానులుగా తయారు చేస్తారు. పవిత్రత, సుఖము, శాంతి ఇప్పుడే మనలోకి వస్తాయి. ఇప్పుడు ఎవరూ కూడా పరిపూర్ణంగా కాలేదు. అంతిమ సమయంలో పరిపూర్ణంగా అవుతారు. దాని కొరకు పురుషార్థం చేయాలి. తండ్రిని ప్రతి ఒక్కరూ ప్రేమిస్తారు. బాబా అనే పిలుపులో హృదయము పులకించిపోవాలి. తండ్రి నుంచి ఎంత గొప్ప వారసత్వం లభిస్తుంది. తండ్రి మీద తప్ప ఎవరి మీద కూడా మీ మనస్సు వెళ్ళకూడదు. నిరంతరము తండ్రి యొక్క స్మృతి మాత్రమే ఉండాలి. బాబా బాబా ఈ విధంగా చాలామంది తండ్రిని స్మృతి చేస్తారు. రాజుల యొక్క పిల్లలు ఉన్నట్లయితే వారికి ఎంత నశ ఉంటుంది. ఇప్పుడు రాజులకు ఎలాంటి గౌరవము లేదు. ఎప్పుడైతే బ్రిటిష్ ప్రభుత్వము కొనసాగుతున్నప్పుడు వారికి చాలా గౌరవము లభించేది. అందరూ వారికి నమస్కారం పెట్టేవారు. మిగతా వారందరూ కూడా రాజులను అనుకరించేవారు. ఇప్పుడు చూడండి వారి యొక్క గతి ఏ విధంగా అయిపోయింది. ఇదంతా కూడా మీకు తెలుసు. మీరే రాజ్య పదవిని తీసుకుంటారు.
బాబా తెలియచేస్తున్నారు, నేను పేదల సన్నిధిలో ఉంటాను. ఎందుకంటే వారు తొందరగా తండ్రిని తెలుసుకుంటారు. ఇదంతా కూడా తండ్రిదే అని భావిస్తారు. వారి శ్రీమతం అనుసారంగా నడుచుకోవడం ప్రారంభిస్తారు. వారికి ఎప్పుడు కూడా ధనం మీద వ్యామోహము ఉండదు. అందువల్ల తండ్రి తెలియచేస్తున్నారు, నేను పేదల పాలిటి పెన్నిధిని. అయినప్పటికీ పెద్దవాళ్ళను కూడా ముందు ఉంచడం జరుగుతుంది. ఎందుకంటే పెద్దవాళ్ళ కారణంగా పేదవాళ్ళు కూడా వారి వెనకాలే వచ్చే అవకాశం ఉంటుంది. ఇంత పెద్దవాళ్ళు వచ్చినప్పుడు మనం ఎందుకు వెళ్ళకూడదు అని భావించడం జరుగుతుంది. మీ దగ్గరికి పేదవాళ్ళు చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళకి నిరంతరము భయం ఉంటుంది. అంటరాని వారు కూడా మీ దగ్గరికి వస్తారు. ఎవరైనా మలినమైన దుస్తులతో వస్తే చాలా అలజడి చెలరేగుతుంది. ఏదో ఒకరోజు అంటరాని వారు కూడా మీ దగ్గరికి వస్తారు. ప్రదర్శినిలో మహిళల కోసం ప్రత్యేకంగా ఒక సమయాన్ని కేటాయించినప్పుడు అదేవిధంగా అంటరాని వారి కోసం కూడా ఒక సమయాన్ని ఏర్పాటు చేయాలి. మీరు వారికి అర్థం చేయించినట్లయితే వారు చాలా సంతోషిస్తారు, ఆనందపడతారు. వారి కొరకు తప్పక సమయాన్ని ఇవ్వండి. ప్రతి ఒక్కరిని సంస్కరించాలనే ఉద్దేశం పిల్లలకి ఉంటుంది. అందరికంటే పేదవారు అంటరాని వారే. వారు కూడా చదువుకొని ఎమ్మెల్యే లాంటి పదవులను పొందుతున్నారు. ఇది ఈశ్వరీయ మిషన్. మీరు అందరినీ సంస్కరించాలి. బీల్ మహిళ ఇచ్చిన రేగుపళ్ళను తిన్నట్లుగా గాయనం కూడా ఉంది. వారు స్వచ్ఛంగా ఉండి ఇచ్చినట్లయితే తింటే తప్పే ఉంది. ఈ విషయం కూడా మీకు తెలుసు. దాన ధర్మాలను పేదలకే చేస్తారు, ధనవంతులకు చేయరు. మున్ముందు ఇదంతా కూడా మీరు చేయవలసి ఉంటుంది. తప్పకుండా యోగం యొక్క బలము అవసరము. దాని ద్వారానే మీకు ఆకర్షణ పెరుగుతుంది. యోగ బలము తక్కువగా ఉంది, ఎందుకంటే దేహాభిమానం ఉన్న కారణంగా. ప్రతి ఒక్కరూ తమను తాము ప్రశ్నించుకోవాలి, మేము ఎంతవరకు తండ్రిని స్మృతి చేయగలుగుతున్నాము, ఎక్కడైనా మేము చిక్కుకపోతున్నామా అని కూడా పరిశీలన చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా సమయం ఉంది. ఎవరిని చూసినా కూడా మనసు చంచలం కాకుండా ఉండే విధంగా మీ అవస్థను తయారు చేసుకోవాల్సి ఉంది. తండ్రి యొక్క ఆదేశము ఏమిటంటే దేహాభిమానులుగా కాకూడదు, అందరినీ సోదరులుగా భావించండి. ఆత్మకు తెలుసు మేమంతా కూడా సోదర సోదరులమే. దేహం యొక్క అన్ని ధర్మాలను విడిచిపెట్టాలి. ఒకవేళ అంతిమములో ఎవరైనా గుర్తుకు వచ్చినట్లయితే దానికి శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది. ఇంత దృఢంగా మీ యొక్క అవస్థను తయారు చేసుకోవాలి.
అదేవిధంగా సేవను కూడా చేయాలి. అలాంటి స్థితిని చేరుకున్నప్పుడే మాకు పదవి లభిస్తుంది. తండ్రి ఎప్పుడూ కూడా చాలా మంచిగా అర్థం చేయిస్తారు. ఇంకా సేవ చేయాల్సింది చాలా ఉంది. మీలో శక్తి పెరిగినప్పుడే మీ యొక్క ఆకర్షణ పెరుగుతుంది. తద్వారా అనేక జన్మల యొక్క మురికి తొలగిపోతుంది. ఇదంతా కూడా బ్రాహ్మణ పిల్లలైన మీరు మాత్రమే ఆలోచించాలి. పిల్లలందరినీ పావనంగా తయారు చేయాలి. మనుషులకు ఈ విషయాలు తెలియవు. నెంబర్ వారు పురుషార్థానుసారంగా బాబాని తెలుసుకోగలుగుతారు. తండ్రి అన్ని విషయాలు అర్థం చేయిస్తారు. మీరు స్వీయ పరిశీలన చేసుకోవాలి. ఏ విధంగా అయితే తండ్రి బేహద్దులో ఉన్నారో అదేవిధంగా మీరు కూడా బేహద్దులో ఆలోచన చేయాలి. తండ్రికి ఆత్మల మీద ఎంతటి ప్రేమ గలదు. ఇంతవరకు ఎందుకు ప్రేమించలేకపోయారు? ఎందుకంటే ఇంకా లోపాలు ఉన్న కారణంగా. పతిత ఆత్మలను ఎవరు ప్రేమిస్తారు? ఇప్పుడు తండ్రి పతితుల నుంచి పావనంగా తయారు చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా అతి మాధుర్యంగా తయారు కావాలి. తండ్రి కూడా మాధుర్యమైన వారే. పిల్లలని ఆకర్షిస్తారు. ఎంతగా మీరు పవిత్రంగా అవుతూ ఉంటారో అంతగా మీలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది. బాబాలో ఆకర్షణ శక్తి ఉంది. తండ్రి ఎంతగా ఆకర్షిస్తారంటే మనము వారి దగ్గరికి వెళ్లకుండా ఉండలేము. తండ్రిని చూడగానే తండ్రిని కలవాలి అనే ఆలోచన మీకు కలుగుతుంది. అలాంటి తండ్రిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టబోము అని మీరు భావిస్తారు. తండ్రికి కూడా పిల్లల పట్ల ఆకర్షణ కలుగుతుంది. ఈ సంతానము చాలా అద్భుతాన్ని చేస్తారని అనుకుంటారు. చాలా గొప్ప సేవను చేస్తారు. లోపాలు ఉన్నప్పటికీ అది వేరే విషయము. తర్వాత తమ యొక్క స్థితి అనుసారంగా సమయానుసారంగా సేవను కూడా చేయగలుగుతారు. దుఃఖాన్ని ఇచ్చే పిల్లలు ఎవరు కూడా ఇక్కడ కనిపించరు. ఒకవేళ ఏదైనా వ్యాధి వచ్చినట్లయితే దాన్ని కర్మభోగంగా భావించాలి. వీరికి కూడా తెలుసు, ఎప్పటి వరకైతే ఇక్కడ ఉంటామో ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. వీరు రథము అయినప్పటికీ కూడా అనుభవించవలసిందే. కర్మభోగాన్ని అంతిమం వరకు అనుభవించాల్సి ఉంటుంది. ఆశీర్వాదం అంటూ ఏమీ లభించదు. వీరు కూడా తమ యొక్క పురుషార్థం చేయవలసిందే. కేవలము తన యొక్క శరీరాన్ని ఇచ్చారు. దానికి ప్రతిఫలంగా రెండు పైసలు లభిస్తాయి. బంధనాల్లో ఉన్నవారు కూడా ఎంతో కష్టపడి వస్తారు. ఏదో ఒక యుక్తితో ఇక్కడికి చేరుకుంటారు. వారికి ఉన్నంత ప్రేమ ఎవరికి కూడా బాబాపై ఉండదు. చాలామందికి తండ్రి మీద ప్రేమ లేనే లేదు. బంధనంలో ఉన్న వారి ప్రేమను ఎవరితో కూడా పోల్చలేము.
బంధనంలో ఉన్నవారి యోగము కూడా తక్కువేమీ కాదు. చాలా గుర్తు చేస్తూ ఉంటారు, బాబా ఓ నా తండ్రి, మేము ఎప్పుడు మిమ్మల్ని కలవగలుగుతాము, ఏ విధంగా కలవగలుగుతామని అంటూ ఉంటారు. అలాంటి ఎంతోమంది బంధనంలోని వారు ప్రేమ యొక్క కన్నీళ్లను కారుస్తారు. అవి దుఃఖం యొక్క కన్నీళ్లు కావు, ఆ కన్నీళ్లు ముత్యాలుగా మారుతాయి. బంధనంలో ఉన్నవారి యోగము తక్కువేమీ కాదు. వారు తండ్రి యొక్క స్మృతిలో తపిస్తారు. దుఃఖాన్ని హరించే తండ్రిని కూడా పిలుస్తారు. తండ్రి తెలియచేస్తున్నారు, ఎంత సమయం మీరు స్మృతిలో ఉంటే అంతగా సేవ చేయగలుగుతారు. బంధనంలో ఉన్నవారు సేవ చేయలేనప్పటికి కూడా వారికి స్మృతి ద్వారా బలం లభిస్తుంది. స్మృతిలోనే అన్నీ ఇమిడి ఉన్నాయి. బంధనంలో ఉన్నవారు తపిస్తూ ఉంటారు, బాబా మాకు ఎప్పుడు అవకాశం లభిస్తుంది, ఎప్పుడు మిమ్మల్ని కలుసుకుంటాము అని అంటారు. ఎంతో స్మృతియాత్రలో ఉంటారు. మున్ముందు ఇంకా ఎక్కువగా తండ్రిని స్మృతి చేస్తారు. స్నానం చేస్తూ పనులు చేస్తూ కూడా స్మృతిలోనే ఉంటారు. బాబా మాకు ఎప్పుడు ఇలాంటి సమయం వస్తుంది, మా యొక్క బంధనం ఎప్పుడు తొలగిపోతుంది, ఈ విధంగా పాపం వాళ్ళు అడుగుతూ ఉంటారు. బాబా వీరు మమ్మల్ని ఎక్కువగా వేధిస్తున్నారు, ఏమి చేయమంటారు? పిల్లల్ని కొట్టవచ్చా, కొడితే పాపం కాదు కదా అని అడుగుతారు. ఈ కాలంలోని పిల్లలు తేళ్లలాగా చంచలతతో ఉన్నారు. దీనిపై మాట్లాడలేము. కొద్దిమందికి భర్త ద్వారా దుఃఖం లభిస్తుంది. అప్పుడు వాళ్ళు మనసులోనే అనుకుంటారు, ఈ బంధనం తొలగిపోతే మేము తండ్రిని కలుసుకుంటామని అంటారు. బాబా ఈ బంధనాలు చాలా కఠినంగా ఉన్నాయి, ఏమి చేయమంటారు? భర్త యొక్క బంధనము ఎప్పుడు తొలగిపోతుంది? బాబా బాబా అని అంటూనే ఉంటారు. వారి యొక్క పిలుపు వినబడుతూనే ఉంటుంది. ఏమి చేయమంటారు? ప్రభుత్వం యొక్క నియమాలు కూడా కఠినంగా ఉన్నాయి. విఘ్నాలు కూడా వస్తూనే ఉంటాయి. అందుకొరకే పెద్ద పెద్ద వారిని ఇక్కడికి ఆహ్వానించడం జరుగుతుంది. ఎందు ఎందుకంటే ఎప్పుడో ఒకసారి వారి ద్వారా మనకి సహాయం లభిస్తుందని. అబలలు ఎంతగా దెబ్బలు తింటున్నారో, ఎంతగా సహనంగా ఉండాల్సి వస్తుంది. ప్రారంభంలో కూడా మీరు ఇంతగా దెబ్బలు తినలేదు. వారు మాత్రము ఇంకా ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నారు. మొదట్లో మీరు పది దెబ్బలు తిని ఉండవచ్చు, అంతేకాని మీ ఎముకల్ని ఎవరు విరవలేదు కదా. ఇప్పుడు చూడండి ఏమేమి చేస్తున్నారు. మంచిది. ఆత్మీయ పిల్లలకు ప్రియ స్మృతులు, నమస్తే. వరదానము గోపికా భవ.
గోపిక అంటేనే సంతోషంలో నృత్యం చేసేవారు. గోపిక అంటేనే స్మృతిలో నృత్యం చేసేవారు. దేహం యొక్క ప్రపంచము దేహదారులతో కాకుండా ఆత్మిక ప్రపంచంలో ఆత్మిక స్థితిలో ఉండేవారు. వారే సదా ఆనందంలో నాట్యం చేస్తూ ఉంటారు. గోపిక అంటేనే వారి యొక్క మనస్సు గోపీ వల్లభుని పైన ఎల్లవేళలా ఉంటుంది. మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి, నేను అలాంటి గోపికగా అయ్యానా? ఓం నమః శివాయ.